థెస్సలొనీకకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం. బైబిల్ ఉన్న వారందరూ తీసి చూడండి, లేనివారు జాగ్రత్తగా వినండి. ప్రభువు వలన ప్రేమించబడిన సహోదరులారా, సహోదరిలారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాము. మళ్ళొకసారి చదువుతున్నానండి. బాగా జీర్ణించుకుంటే, హృదయానికి అనునయించుకుంటే మీతో ఎంత గొప్ప ఎంత గొప్ప మాటలు దేవుడు సెలవిస్తున్నాడో మీరు గమనిస్తారు. ప్రభువు వల్ల ప్రేమించబడిన సహోదరి సహోదరులారా, brothers and sisters, ladies and gentlemen అంటారు ఈ రోజుల్లో. మరి పౌలు గారు ఏంటో గాని సహోదరులారా అన్నప్పుడు ఒక అమ్మాయి అయితే వచ్చి ఎక్కడ చూసినా నీ హృదయం నాకు ఇమ్ము అంటాడు, నా కుమారుడా అంటాడు. మేమందరం దేవుని బిడ్డలం కాదా అని ఒక అమ్మాయి నిలదీసి అడిగిందండి. నన్ను నాకే ఆశ్చర్యం వేసింది. అవును కదా, గబుక్కున దేవుడు ఒక వాగ్దానం, ఒక వచనాన్ని చూపించాడు. ఎప్పుడు చూసినా మగవాడినే పిలుస్తాడు దేవుడు, మగాడు కాబట్టి అన్నాడంట ఒక ఆయన. కాదు కాదు, క్రీస్తునందు స్త్రీ అని పురుషుడని భేదము లేదు. ఈ రోజున మీ ఆ సందేహం తీరునట్లుగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుతున్నాను. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనైయుందును, వారు నా ప్రజలైయుందురు. మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినే తండ్రినైయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురని సర్వశక్తిగల ప్రభువు సెలవిచ్చుచున్నాడు. మీరు నాకు కుమారులను కుమార్తెలునై యుందురని సర్వశక్తి కలిగిన ప్రభువు సెలవిచ్చుచున్నాడు. సహోదరులందరూ నేను దేవుని కుమార్తెను అని గట్టిగా హల్లెలూయా చెప్పి నేను దేవుని కుమార్తెను అని చెప్పండి.